వాళ్ళే ముఖ్యమంత్రులు కావాలి, వాళ్ళైతేనే మంచిగా ఉంటుంది. ఇవాళ ఒక ఆయన ఒక 500 సంపాదించుకొని వస్తాడు, ఇంట్లో భార్యకు 200 ఇస్తాడు, 300 లాగొస్తాడు. అదే 500 భార్యకి ఇస్తే 100 రూపాయలు ఖర్చు పెట్టి 400 సేవ్ చేస్తాడు. అదే మగవాళ్ళకి ఇచ్చిన అనుకో, ఆయన ఉల్లిగడ్డలు లేరా అంటే 5 కిలోలు ఇస్తాడు. అదే ఆడవాళ్ళు వరకు అర్ధ కిలోలు ఇస్తారు, 5 రోజులు వండుతారు. ఎంత పొదుపుంటుందో మన దగ్గర, మన దగ్గర ఉంటుందా? మన వాళ్ళంతా గాయగత్తర చేస్తారు అన్నట్టు. అందుకనే ఎప్పుడైనా మన మహిళలందరూ కూడా సావిత్రిబాయి పూలేను గుర్తుపెట్టుకోవాలి. అందుకే మీ అందరికీ చెప్తున్నాను, సావిత్రిబాయి పూలే గురించి చర్చ చేయాలి, సావిత్రిబాయి పూలే గురించి చెప్పాలి. ఈరోజు మనం ఎన్నో కేసులు చూస్తున్నాం, పోలీస్ స్టేషన్లలో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి. మహిళల్ని వేధించిన భర్త, ఆస్తి లేదని తల్లిదండ్రుల మీద దాడి చేసిన కొడుకు, ఇలాంటివన్నీ మనం చూస్తున్నాం. కుటుంబ యజమాని అయినటువంటి కుటుంబ యజమానికి బాధ్యత లేకపోతే ఆ కుటుంబం మొత్తాన్ని కూడా ఆ తల్లే సాదుకొస్తుంది. అటువంటి తల్లికి ఒక బీటెక్ డిగ్రీ ఉంటేనో, డాక్టర్ పట్టా ఉంటేనో, ఒక డిగ్రీ పట్టా ఉంటేనో, ఒక స్కూల్ టీచర్ అయితేనో ఆమె కూడా ఎక్కడికి పోయినా ఏం కాదు, ఆ కుటుంబం మొత్తాన్ని ఆ తల్లి సాదుకుంటుంది. అటువంటి స్వేచ్ఛ, స్వావలంబన, సాధికారత మహిళలకు వచ్చినప్పుడు అది ఏ దేశమైనా బాగుపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సావిత్రిబాయి పూలే గారు ఎంత గొప్పగా పనిచేసారంటే ఆమె చరిత్రని ఈ సమాజానికి అందకుండా కుట్రలు చేసింది, ఈ సమాజానికి తెలియనియకుండా కుట్రలు చేసింది. నిన్న మొన్న బీజేపీ పార్టీ వాళ్ళు, మీరందరూ వినాలమ్మా ఇది, బీజేపీ పార్టీ వాళ్ళు మహిళా రిజర్వేషన్ బిల్లు అని పెట్టింది. మహిళా రిజర్వేషన్ బిల్లు ఏ మహిళలకు రిజర్వేషన్ బిల్లు? కల్వకుంట్ల కవిత లాంటి వాళ్ళకి పెట్టినారు. కల్వకుంట్ల కవిత ఇట్లా ఉంటారు కదా, వాళ్ళ రిజర్వేషన్ బిల్లు పెట్టింది. రాహుల్ గాంధీ గారు ఏమడిగారు తెలుసా అమిత్ షాని? ఈ మహిళా రిజర్వేషన్ బిల్లులో ఓబీసీ మహిళ, మన సెంట్రల్లో ఓబీసీ అంటారు, బీసీ మహిళా రిజర్వేషన్ లెగ్గి అని అడిగింది. అడిగితే ఆయన కేంద్ర హోంమంత్రి ఏం చెప్తారంటే, మేము అమెండ్మెంట్ చేస్తాం అంటే ఇప్పుడు రాసే పత్రంలో వీళ్ళకు వర్తిస్తే రిజర్వేషన్లను రాయకుండా తర్వాత దాన్ని సవరించి రాస్తాం. ఎందుకు సవరించి రాయాలి? ఈరోజు ఇందిరా పార్కులో కల్వకుంట్ల కవితమ్మ సావిత్రిబాయి పూలే జయంతి పెట్టింది. ఆమె జయంతి పెట్టి బీసీ రిజర్వేషన్ల మీద నేనే కొట్లాడతా అంటుంది. ఆమెకు నా ఒక సూటి ప్రశ్న ఏంటంటే, అమ్మ, మా చదువుల తల్లి సావిత్రమ్మేమో జీవితాంతం అవమానపడి పెండ నీళ్లు మీదేసినా, పెండ మీదేసినా, కోడిగుడ్లతో కొట్టినా, టమాటాలతో కొట్టినా బలహీన వర్గ మహిళలకు చదువు చెప్పడం కోసం ఆమె అంత కష్టపడ్డది. ఆమె శిక్షింపబడ్డది పురుష సమాజంతో. నువ్వు సారాయి బిజినెస్ చేసే నువ్వు కూడా మా సావిత్రమ్మను ముట్టుకుంటే ఎట్లమ్మా? మాకు ఇది అవమానం కాదా? మహిళా సమాజం సిగ్గుతో తల వంచుకునే ఆ మాట అనకూడదు, సారీ, మహిళా సమాజానికి తలవంపులు తెచ్చిన కల్వకుంట్ల కవిత ఒక సీఎం కూతురు దేశంలో ఉండే సారా బిజినెస్ చేసి పోయి జైల్లో ఉండి రాగానే మళ్ళీ మా సావిత్రిబాయి పూలే ఎమ్మడి పడ్డావు అంటే మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు బీసీలని? మమ్మల్ని ఏమైనా ఆగం చేసే పని ఏమైనా పెట్టుకుర్రా మీరు బీఆర్ఎస్ వాళ్ళు? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కల్వకుంట్ల కవిత చేసేటటువంటి దుశ్చర్యని సావిత్రిబాయి పూలే ఫోటోకు మేము సాయంత్రం పాలతో పాలాభిషేకం చేసి శుద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. కల్వకుంట్ల కవితకు సావిత్రిబాయి పూలే జాడ పేరు చెప్పే అర్హత కూడా లేదు. అసలు మహిళల గురించి మాట్లాడే అర్హతనే లేదు ఆమెకు మాట్లాడు. దీని మీద మీరందరూ కూడా ఖండించాలన్న బీసీల పక్షాన. రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో మేము ఆందోళన నియోజకవర్గంలో రాహుల్ గాంధీ గారితో కలిసి నేను మాట్లాడి, ఈ దేశంలో బీసీలే అట్టడుగులు ఉన్నారు, వాళ్లకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ రావట్లేదు సార్, మీరు ఒక ప్రోగ్రాం తీసుకోండి, ఆ ప్రోగ్రాంలో బీసీ సమాజాన్ని మీ హక్కున చేర్చుకోండి, మేమందరం మీతో పాటు కలిసి పనిచేస్తామని చెప్పినాం. మొన్న కామారెడ్డి డిక్లరేషను ప్రకటించారు, స్థానిక సంస్థల్లో 40% రిజర్వేషన్ ఇస్తామన్నారు, సివిల్ మెయింటెనెన్స్లో సివిల్ కాంట్రాక్టుల్లో కూడా రిజర్వేషన్ ఇస్తామన్నారు. కావున బీసీలు అందరూ కూడా ఏకతాటి మీద నిలబడి ఓట్లేసి, ఇది అర్బన్ హైదరాబాద్ ప్రాంతంలో ఏంటంటే ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా ఒక తెలివి కల్లోళ్ళు ఉంటారు. అర్బన్ ప్రాంతాల్లో అర్బనైజ్డ్ అయిన ప్రజలందరూ కూడా కొద్దిగా అవకాశవాదం ఎక్కువ ఉంటుంది, తెలివి ఎక్కువ ఉంటుంది, అతి తెలివి ఎక్కువ ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో అట్లా ఉండదు. మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఇట్లా కాంగ్రెస్ నామినేషన్ ఇస్తే 60,000 70,000 మెజార్టీ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే వాళ్ళు స్పష్టంగా మార్పు కోరుకున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కుత్బుల్లాపూర్లో ఉన్న వాళ్ళు అమ్మ బీఆర్ఎస్ అధికారం ఉంది, మళ్ళీ వాళ్ళే రావాలి, లేకుంటే నా ఇల్లు కూలగొడతారు, నాది నాలా మీద షాప్ ఉంది అది కూలగొడతారు, ఇదన్నమాట ఇలా బాధ. కాబట్టి స్పష్టమైన మార్పులు అక్కడ కోరుకున్నారు. మొన్న నల్గొండ జిల్లాకు పోయి చూస్తే నకరేకల్లు ఎమ్మెల్యేకు 80,000 మెజార్టీ, తుంగతుర్తి ఎమ్మెల్యేకి 80,000 మెజార్టీ, ఇట్లా పిచ్చి పిచ్చి మెజార్టీ అనమాట. గుద్దుడు గుద్దితే మొత్తం ఎక్కడనో పోయింది బీఆర్ఎస్ పార్టీ. మళ్ళీ సెకండ్ ఎంపీ ఎలక్షన్లకు వచ్చేసరికి బీఆర్ఎస్ పార్టీకి అడ్రస్ లేకుండా చేసింది. ఇక మళ్ళీ వాళ్ళ అడ్రస్ ఉంటుంది అనేది అయితే నాకైతే నమ్మకం లేదు. మళ్ళీ రేపు అక్టోబర్ ఎలక్షన్ వాళ్ళ సంస్థాగత పార్టీ ఎన్నిక జరిగిందనుకో, అధ్యక్షుడు ఎన్నిక, ముగ్గురు పోటీలు మూడు ముక్కలు అయిపోతారు. కాబట్టి బీఆర్ఎస్ కుట్రలకు బీసీలు బలి కావద్దు. ఈరోజు సావిత్రిబాయి పూలేని చాలా గొప్పగా గౌరవించుకున్నాం. కాంగ్రెస్ పార్టీ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ఈరోజు ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి ఈ వేదిక ద్వారా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ అన్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, మేము గతంలో రాహుల్ గాంధీ గారిని కలిసినప్పుడు కూడా మేము రిక్వెస్ట్ చేసినాము. పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారిని కూడా రిక్వెస్ట్ చేసినాము. ఈ దేశంలో సచిన్ టెండూల్కర్ అంటోడు క్రికెట్ పెట్టి బ్యాట్ కొట్టి బాల్ కొడితే ఎవరికి ఏం వచ్చింది లేదు, సచ్చింది లేదు. వానికి తీసుకుపోయేమో 40 ఏళ్ళు, 50 ఏళ్ళు భారతరత్న ఇచ్చారు. మా సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిబా పూలే దంపతులు ఇక్కడ ఈ సమాజానికి విద్యను నేర్పారు, ఈ సమాజానికి బతకడం నేర్పారు, సంస్కారం నేర్పారు, సంఘ సంస్కర్తలు. కాబట్టి నేను రిక్వెస్ట్ అనుకోండి, మీ కాంగ్రెస్ పార్టీకి మా డిమాండ్ అనుకోండి, మీరు అధికారంలోకి వస్తే సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిబా పూలే దంపతులకు భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తాను. భారతరత్న అవార్డు ఇవ్వాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే బీసీ నాయకులందరూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. ఎందుకున్నారంటే గాంధీ ఫ్యామిలీకి ఒక చరిత్ర ఉంది. అదేంటంటే వాళ్ళు ఏదైనా మాట ఇచ్చారంటే ఆ మాట కట్టుబడి పనిచేసేటటువంటి చరిత్ర గాంధీ ఫ్యామిలీ. తెలంగాణ రాష్ట్రం ఇస్తామన్నారు, తెలంగాణ రాష్ట్రం ఇవ్వడానికి వాళ్ళు.